వివాహ channel యొక్క అనుబంధ ఛానల్ vivaha seva. ఈ vivaha seva ద్వారా అన్ని కులాల అమ్మాయిల వివాహ సమాచారం మీ ముందుకు తీసుకురావటం జరుగుతోంది. vivaha seva ద్వారా మీకు పరిచయం చేసే ఉచిత అమ్మాయిల వివాహ సమాచారం మిస్ కాకూడదనుకునే ప్రతి ఒక్క వ్యూవర్సు సబ్స్క్రైబర్గా మారి పక్కనే కనిపించే బెల్లపై క్లిక్ చేసి అమ్మాయిల సమాచారాన్ని చూస్తూ మీకు నచ్చిన అమ్మాయిని జీవిత భాగస్వామిగా పొందండి. ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేస్తున్న అమ్మాయి నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అటుపై అమ్మాయి సమాచారం ప్రారంభిద్దాం.
ఈ వీడియోలో చూపబడుతున్న అమ్మాయి పేరు మైలవరపు సుస్మిత. జనన తేదీ పదహారు మార్చి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో జన్మించారు. వీరి వివాహ వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. మాతృభాష telugu. వీరి వివాహ స్థితి ఇంకా వివాహం కాలేదు. వీరి మతం హిందూ మతం, మాతృభాష telugu, కులం కాపు కులం, గోత్రం నాగుల గోత్రం, కుల పట్టింపు ఉంది. వీరి జన్మ నక్షత్రం శతభిష నక్షత్రం, కుంభరాశికి చెందినవారు. వీరు ఇతర కులాల్లో వివాహం చేసుకుంటారా అంటే లేదు. ఈ అమ్మాయి యొక్క జాతక వివరాలు: పుట్టిన తేదీ పదహారు మార్చి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఉదయం పదకొండు యాభై నిమిషాలకు గుడివాడలో జన్మించారు. వీరి నక్షత్రం శతభిష నక్షత్రం, కుంభరాశి. విద్య ఉద్యోగ సమాచారం: ఉన్నత చదువు బీటెక్ చదివారు. వీరు బీటెక్ పూర్తి చేశారు. క్వాలిటీ ఇంజనీరింగ్ అనలిస్ట్గా ఉద్యోగం అయితే ప్రైవేట్ కంపెనీలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు. వీరి ఉద్యోగ ప్రారంభ ప్రస్తావన రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రారంభమైంది. వార్షిక ఆదాయం సిక్స్ పాయింట్ టూ ల్యాక్స్గా ఉంది. కుటుంబ సమాచారం: తండ్రి పేరు శివ రంగారావు, వీరు వ్యాపారవేత్త. తల్లి పేరు లక్ష్మి, గృహిణి. ఒక సోదరి ఉంది, వారికి ఇంకా వివాహం కాలేదు. వరుడు ఎంపిక వివరాలు: అబ్బాయి అవివాహితుడై ఉండాలి. వివాహ వయసు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల లోపులో ఉండాలి. ఐదు మూడు నుంచి ఐదు ఆరు వరకు ఉండొచ్చు. ఈ సంబంధం కావాలి అనుకునేవారు వివాహ ఛానల్ని సంప్రదించి మీరు ఒక సంవత్సర కాలం పాటు వివాహ ప్రకటన వివాహ ఛానల్లో వేసుకున్నట్లయితే ఉచితంగానే ఈ అమ్మాయి యొక్క వివాహ సంబంధాన్ని తీసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా ఒక సంవత్సర కాలం పాటు మీరు కనుక వివాహ సమాచారాన్ని వివాహ ప్రకటన రూపంలో కనుక వేసుకుంటే మీరు కోరుకునే మీ కులానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ సమాచారాన్ని ఉచితంగా తీసుకోవచ్చు. vivaha channel నియమ నిబంధనలు వర్తిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలియజేయండి. కామెంట్ రూపంలో గౌరవప్రదమైన కామెంటు ఇవ్వండి. మీరు వివాహ ఛానల్ని సంప్రదించడం మర్చిపోకండి.